హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ 2024లో వచ్చే మొదటి చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి దీని టైమింగ్ వచ్చేసి మార్చి 25వ తారీఖు సోమవారం వస్తుందండి. ఆ రోజు ఉదయం 10:23 నుంచి మధ్యాహ్నం 3:02 వరకు అయితే ఉంటూ ఉంటుంది. కాకపోతే మీరు ఒకటి గమనించుకోవాలి, ఈ చంద్రగ్రహణం అనేది పాక్షిక చంద్రగ్రహణం. అందులోనూ ఈ చంద్రగ్రహణ కిరణాలు కానీ ఈ గ్రహణం యొక్క ప్రభావం కానీ మన సైడ్ అయితే ఉండే పనేం లేదన్నమాట. సో ఇది పూర్తిగా అమెరికా, నెదర్లాండ్ అటువైపు మాత్రమే ఉంది స్టేట్స్లో. మనకైతే ఈ భారతదేశంలో అయితే ఇలాంటి ఈ కిరణాల ప్రభావం అనేది ఏమీ ఉండదు. జస్ట్ మన పనులు మనం యథావిధిగా ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. మీకు హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉన్నా నార్మల్ మీ పనులన్నీ కూడా నార్మల్గా చేసుకోవచ్చు. ఆ కిరణాల ప్రభావం అనేది మన దేశంలో లేదు. ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఏమీ అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉంటుందా, తెలంగాణలో ఏమన్నా ఉంటుందా, జాగ్రత్తలు పాటించాలా అని అడుగుతున్నారు. మన దేశంలోనే లేనప్పుడు ఇవేమీ అవసరం లేదు. మనకి నార్మల్ డేస్ ఎలానో ఇది కూడా అలానే. సో ఇది వచ్చేసి ఉదయం 10 గంటలకి అలా స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి మనకి 10 గంటల సమయంలో చంద్రుడు అనేది ఉండదు కదా. సో అలాంటప్పుడు మనం ఈ జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సిన పని లేదు. ఈ కిరణాలు పడతాయేమోనని టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. ఇది వచ్చేసి మొదటి చంద్రగ్రహణం అన్నమాట. ఇటు సైడ్ అయితే దీని సూచనలు కానీ ఈ కిరణముల యొక్క ప్రభావాలు కానీ ఏమాత్రము ఉండే పని లేదు. ప్రెగ్నెన్సీ వాళ్ళు అసలు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇదైతే సోమవారం పూట అలాగ మార్చి 25న అలా స్టార్ట్ అవుతుంది. ఇన్ కేసు ఎవరైనా అమెరికా అలా ఫారెన్లో ఉన్నట్లయితే వాళ్ళకి తెలియచేయండి. అంతేకాని ఇటు సైడ్ అయితే ఎలాంటి కిరణాల ప్రభావం అనేది మన సైడ్ అయితే పూర్తిగా ఉండదండి. Thank you for watching. See you another video.